L B Nagar Saroor Nagar police station పరిధిలో డాక్టర్స్ కాలనీలో ఉన్న అలకనంద ఆసుపత్రిలో ఎలాంటి అనుమతులు లేకుండా కిడ్నీ మార్పిడి చికిత్స చేస్తున్నారన్న సమాచారంతో తనిఖీ చేయడం జరిగింది. పదిహేను మంది నిందితులు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఒక కార్, ఐదు లక్షల రూపాయల నగదు, పది మొబైల్స్ మరియు సర్జికల్ కిట్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మీడియా సమావేశంలో రాచకొండ సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ అలకనంద ఆసుపత్రి ఓనర్ సుమంత్ను అరెస్ట్ చేయడం జరిగింది. కిడ్నీ రాకెట్ డాక్టర్ అవినాష్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. బయట నుండి వైద్యులను తీసుకొచ్చి సర్జరీలు చేపిస్తున్నాడు. అతను రెండు వేల ఇరవై రెండులో జనని మరియు మరొక ఆసుపత్రిని నడిపాడు. రెండు ఆసుపత్రుల్లో నష్టం వచ్చింది. చైనాలో అవినాష్ డాక్టర్ చదవడం జరిగింది. ఇరవై మంది కిడ్నీ సర్జరీ చేసినట్టు తెలిసింది. అవినాష్, రవి మిశ్రా, గోపి మరియు నలుగురు మెడికల్ అసిస్టెంట్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ముఠా సభ్యులు పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఒక్కో సర్జరీకి యాభై నుండి అరవై లక్షలు వసూలు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నట్లు తెలిసింది.
కట్ చేయకండి, అందరు సైలెంట్గా తీసుకోండి.
మొబైల్ ఫోన్ కొంచెం
Sir sir one second. Bye bye, थोड़ा पीछे.
వెళ్ళము.
లో అలకానంద హాస్పిటల్లో ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీ మీద క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఆ, మా పోలీస్ టీమ్స్ వెళ్ళి సెర్చ్ చేసినప్పుడు దాంట్లో ఒక ఫోర్ ఇద్దరు donors, then two patients, receive recipients ఉన్నటువంటి పేషెంట్స్ కూడా ఉండడం జరిగింది. నలుగురు ఉన్నారు. వాళ్ళను క్వశ్చన్ చేయడం వల్ల ఇక్కడ ఈ యాక్టివిటీ జరుగుతుంది అనేది మనకు అర్థమైంది. ఇందులో నసీం బాను నస్రీన్ బాను, ఫిర్దోస్ వీళ్ళిద్దరు డోనర్స్. అలానే రాజశేఖర్, భరత్ ప్రభ వీళ్ళిద్దరేమో రెసిపెంట్గా ఉన్నారు. రాజశేఖర్ అనే అతను ఒక అడ్వకేట్, ప్రభ అనే lady house wife, wife of some business man. So ఈ నలుగురిని వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు యాక్టివిటీ ఇలా ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవుతుంది అని తెలిసిన తర్వాత ఈ అల్కానంద హాస్పిటల్ రిలేటెడ్ ఎవరైతే ఆ, దాన్ని రన్ చేస్తున్నారో, ఓనర్ ఎవరున్నారు, ఏ హాస్పిటల్లో ఆపరేషన్ ఎవరు చేస్తున్నారు అనే దాని మీద మేము ఇన్వెస్టిగేషన్లో చేసినప్పుడు దీంట్లో సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్గా అల్కానంద హాస్పిటల్. దీంట్లో డాక్టర్ అవినాష్ డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. అంటే బయట నుంచి ఇంక ఇద్దరు డాక్టర్స్ను తీసుకొని వచ్చి వేరే వాళ్ళతో కూడా ఈ సర్జరీస్ చేయిస్తున్నారు. ఆ, ఇతను ఈ ఆ, ఈ అల్కానంద హాస్పిటల్లో ఆ, రాకముందు ఆ, హైదరాబాద్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో Janani hospital, later on Aruna hospital అని రెండు హాస్పిటల్స్ను రన్ చేశారు. ఇతను చైనాలో ఆ, ఈ ఈ ఆ, అవినాష్ అతను అతను చైనాలో ఆయన బేసిక్ మెడిసిన్ చేశారు. దాని తర్వాత డిప్లొమా ఇన్ సర్జరీ పూణేలో చేశారు. అలానే ఆ, ఈ సుమంత్ లో ఉన్నటువంటి ఒక కంట్రీలో, కిర్గిస్తాన్ లాంటి కంట్రీలో అతను మెడి మెడికల్ కోర్సును పర్సూ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఆపరేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ట్వంటీ టూలో పెట్టినటువంటి హాస్పిటల్ నుంచి కూడా ఆ, అప్పటి నుంచి కూడా ఇతను ఆ, మరి యాక్టివిటీలో ఉన్నాడా అనేది మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ, దాన్ని మనము is part of investigation. But ఇక్కడ చేసినటువంటి అలకానంద్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో అబౌట్ ట్వంటీ సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దీంట్లో మనము అపార్ట్ ఫ్రమ్ బిఎన్ఎస్ఎస్లో తో పాటు Kidney transportation, I mean transportation of human organs and tissues act ప్రకారం కూడా వీళ్ళ మీద మనము ప్రాసిక్యూట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం అరెస్ట్ చేసిన అక్యూజ్డ్ ఎవరు అంటే డాక్టర్ అవినాష్, డాక్టర్ సుమంత్, ప్రదీప్ మిశ్రా, గోపి, మెడికల్ అసిస్టెంట్స్గా ఉన్నటువంటి ఇంకా నలుగురు వ్యక్తులు రవి, రవీందర్, హరీష్, సాయి. ఈ మొత్తం తొమ్మిది మంది నేరస్తులు ఇప్పటివరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది. Illegal kidney transportation racket, kidney transplantation racket busted by Saroor Nagar police of L B Nagar, S O T and other teams of Rachakonda Police Commissionerate. The kidney transplantation, uh, in this kidney transplantation, we have arrested uh, so far nine accused. The investigation is on. Uh, some more accused uh, are identified. We'll pick them up very soon. Uh, basically ఇదేంటంటే ఇతరున్న నేరస్తులు.